పాస్టర్ గారు రోజు ప్రార్థన చేసుకోమంటున్నారు కదా, మేము ఉద్యోగాలకు వెళ్తా పనులకు వెళ్తా చేసుకోవడానికి కుదరట్లేదు, అంత సమయం మేము ప్రార్థన మీద గడపలేకపోతున్నాం.
ఉమ్.
అసలు ప్రార్థన చేసుకుంటే ఏమొస్తుంది?
ప్రార్థన మన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన చేసుకోకపోతే క్రైస్తవులుగా అసలు వేస్ట్. ప్రతిరోజు ఉదయకాలమే నువ్వు ప్రార్థన చేసుకో. నీకు ఒకవేళ జాబ్స్ ఉన్నాయి, ఉదయాన్నే నువ్వు చక్కగా నాలుగింటికి లేదా ఐదింటికి లెగిసి ఒక గంట ప్రార్థన చేయి, దేవుని దగ్గర కనిపెట్టు ప్రార్థన చేయి. చాలామంది భక్తులు చక్కగా ఏడు సార్లు అనే రోజుకి లేకపోతే మూడు సార్లు ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆ, ఎక్కువ సమయం దేవునితో గడిపిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం కూడా ఎన్ని పనులు ఉన్నా దేవునితో మన సహవాసం కలిగి ఉండాలంటే కేవలం ఒక ప్రార్థనే. ప్రార్థన నువ్వు డైలీ నీ ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతావు, దేవునితో కూడా అలాగే మాట్లాడుతున్నట్టే లెక్క. కాబట్టి ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు ప్రార్థన చేసుకుంటేనే నీ జీవితాలు నీ పరిస్థితులు మారతాయి. కాబట్టి ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసుకో ఏదో ఒక సమయంలో.